రెండు వందల కోట్ల మేర బకాయిలు. ఉద్యోగులు ఇప్పటికే వారి వేతనాలకు అనుగుణంగా రెండు పాయింట్ ఐదు నుంచి ఐదు పాయింట్ ఐదు శాతం వరకు డిఏలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇక ఉద్యోగులకు రెండు డిఏలు చెల్లించాల్సి ఉండగా వీటిపై కూటమి సర్కారు ఇప్పటి వరకు నోరు మెదపడం లేదండి. ఇక కేంద్ర ప్రభుత్వం మరో డిఏని ప్రకటిస్తే మూడు డిఏ బకాయిలు పేరుకుపోయే అవకాశం ఉంది. ఇక సరెండర్ లీవ్లు రెండు ఇవ్వాల్సి ఉండగా వాటి ఊసే బడ్జెట్లో ప్రస్తావించలేదు. ఇక సరెండర్ లీవ్ల మొత్తం నూట ఎనభై నుంచి రెండు వందల కోట్ల మేర బకాయిలు అయితే ఉద్యోగులకు చెల్లించాలి. ఇక ప్రతి ఉద్యోగి కూడా సరెండర్ లీవుల కోసం ఎదురు చూస్తున్నారు. ఏపీజీఎల్ఐ ఆధ్వర్యంలో లోన్ల ఫైనల్ క్లెయిమ్స్ పేరుకుపోయాయి. వీటిపై బడ్జెట్లో ప్రస్తావించలేదు. రిటైర్ అయిన ఉద్యోగులకు మూడు వందల రోజుల సంపాదిత సెలవు ప్రస్తావన రాకపోవడం శోచనీయం. ఇక గ్రాట్యుటీ విషయంలోనూ అదే నిర్లక్ష్యపు ధోరణిని కూటమి సర్కార్ ప్రదర్శిస్తుంది. జిల్లా వ్యాప్తంగా గత ఎనిమిది నుంచి తొమ్మిది నెలల కాలంలో సుమారు ఎనిమిది వందల మంది ఉద్యోగులు రిటైర్ అయినా వీరికి గ్రాట్యుటీ, ఆర్జిత సెలవులకు సంబంధించిన వేతనం నేటికీ లభించలేదు. ఇక మెడికల్ రీయింబర్స్మెంట్కు యాభై కోట్ల బకాయిలు. ఉద్యోగులకు చెల్లించాల్సిన వైద్య ఖర్చుల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ రీయింబర్స్మెంట్ రూపంలో ఒక జిల్లాలోనే యాభై కోట్లు చెల్లించాల్సి ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ దస్త్రాలు నిలిచిపోయాయి. ఉద్యోగులకు కోట్లాది రూపాయల బకాయిలు చెల్లించడంలో కూటమి సర్కార్ నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులు, టీచర్లు విధులు నిర్వహిస్తూ ఉండగా మరో ముప్పై ఐదు వేల మంది పెన్షనర్లు ఉన్నారు. వివిధ స్కీమ్లలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరో పదిహేను వేల మంది ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా కూటమి సర్కార్ మొండి చేయి చూపింది అని చెప్పేసి ఉద్యోగ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.